తన శిష్యుడే తనను అప్పగిస్తాడని ఆయనకు తెలుసు. కానీ డబ్బు సంచి తీసుకెళ్లి ఆయనకే అప్పగించాడు. కారణం ఏంటి? అత్యంత నమ్మకమైన వాడు యోహాను, నిత్యము పక్కనే ఉంటాడు. సీనియర్ సిటిజన్ పేతురు, వీడికి ఏమీ ఇవ్వలా. తను 30 వెండి నాణేలకు అప్పచెప్పేస్తాడు. నిత్యము ఎక్కడ ఈ బోధకుడు దొరుకుతాడా అని చూసుకుంటూ తిరుగుతున్నాడు. వాడికే డబ్బు సంచి తీసుకెళ్ళి ఇచ్చాడు ప్రభువారు. అందరూ ముసురేసుకోవచ్చు, అందరూ మీటింగ్ పెట్టుకోవచ్చు, ఇంకెందుకు ఇతను డబ్బు మనిషి కదా, డబ్బు మనిషి అనే ఇచ్చాడు, మారుతాడని. కానీ ప్రభువారు అప్పగించారు. ప్రభువారిని అప్పగించేసిన తర్వాత ఏమైనా బ్రతికాడా? ఏమైనా బ్రతికాడా చెప్పండి? ఎలా చనిపోయాడండి? యేసు ప్రభుని అప్పగించి 30 వెండి నాణేలతో ఒక పొలం కొని, చూడండి విషపు చూపు ఎవరి మీద చూశారండి? లేదా ఈ చేదైన వేరు మొలిచి ఆయన కలవరపరిచింది ఇస్కరియోతు యూదాని. ఆ పొలం కొని 30 వెండి నాణేలతో పొలం కొని ఆ పొలాన్ని ఆ పొలంలోనే ఏం చేసుకున్నాడండి? ఉరిపోసుకుని చచ్చాడు. ఆదికాండంలో మనం గమనించినట్లయితే, ఆదికాండంలో మనం గమనించినట్లయితే 11 మంది అన్నదమ్ములు కూడా ఒకే వ్యక్తిని టార్గెట్ పెట్టారు. చేదైన వేరు ఒకే వ్యక్తి మీద వచ్చింది, యోసేపు మీద. అంతేనా? ఏమైనా అయ్యారు? వాళ్ళే ఈయనకి నమస్కారం చేయాల్సిన దినాలు వచ్చే. బైబిల్ అంటుంది, నీకు శత్రువు అయిన వాడు, నీకు విరోధి అయిన వాడు నీ పక్షం వాడు అవుతాడు. దేవునికి స్తోత్రం. 23వ కీర్తనలో చెప్పబడుతుంది, ఒకవేళ ఎవరైనా నిన్ను బాధిస్తున్నారా, ఏ పరిస్థితులైనా నిన్ను బాధ పెడుతున్నాయా, గుర్తుపెట్టుకోండి. ఏ మనుషులైనా నిన్ను బాధిస్తున్నారా, అవి నీ పక్షం మారిపోతాయి. దేవునికి స్తోత్రం. ఎవడునూ లోపలకు వెళ్ళలేకుండానంత ఎత్తైన గోడలు అయినా ఇశ్రాయేలీయులు ఇటువైపు వస్తారు, వారు రాకూడదు. అందుకు ఆకాశం అంటున్నంత ఎత్తైన గోడలు యెరికోలో ఉన్నటువంటి కనానీయులు దాన్ని కట్టుకున్నారంట. కానీ ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే అక్కడ చేర్చబడ్డారో అది ఏమైపోయిందండి? కింద కూలగొట్టబడింది. గుర్తుపెట్టుకోండి.